తన్ను తానే ఉద్ధరించుకొనవలయను, తన్ను అధోగతిని పొందించుకొనకూడదు. ఇంద్రియ మనంబులను జయించినచో తనకు తానే బంధువును, జయింపనిచో తనకు తానే శత్రువును అగును. అంటే శత్రువులు ఎవరో బయట లేరు, మన లోపలనే ఉన్నారు. మన యొక్క ఇంద్రియాలని అంటే సకల సంకల్పాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటినీ వదిలేసినవంటే అవే శత్రువులు. అంటే రకరకాల పారాడతాయి అవి. వాటి ఎప్పుడు పరిగెడినవంటే మనం కింద పడతాం, బోర్ల పడతాం. శత్రుత్వం కోర కోరకపోతే రెండవ అధ్యాయంలో వచ్చింది. రెండవ అధ్యాయంలో చెప్పిన కామక్రోధాది భవతి అరవై రెండు అరవై మూడు రెండవ అధ్యాయంలో అరవై రెండవ శ్లోకం అరవై. ఏదైనా సంకల్పం వచ్చినప్పుడు కోరకపోతే కోపము, కోపం వలన అవివేకం, అవివేకం వలన బుద్ధి నాశనం కలుగుతుంది. దానివల్ల ఇట్లా ఇవన్నీ మనం వదులుకున్నాం. మనం మనమే ఉన్నప్పుడే ఉద్ధరేది ఆత్మాన ఆత్మానం. ఎప్పుడైతే మనం ఇంద్రియాన్ని గెలుస్తామో శత్రువులు అణిగిపోయినట్టు. ఇంద్రియాన్ని గెలచకపోతే మనలోనే శత్రువులు ఉన్నారు. అది మనం తెలుసుకొని నడుచుకోవాలి.
నిత్యపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వయోద్యుక్త బాల విక్రమనందిత తంత్రిణ్యంబ విరసిత విషంగవతతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్షవర్షిణి కరాంగుళికనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపసహస్రాగ్ని నిగ్దగ్ధాసుర సైనిక
కామేశ్వరాస్త నిర్దగ్ధ
సభండాసుర శూన్యక.